Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దారం తీసుకొని అటు చివరికి ఇటు చివరికి నీడిల్స్ ఎక్కించుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ వైట్ బీడ్స్ తీసుకున్నాను. అటు రెండు ఇటు రెండు బీడ్స్ ఎక్కించుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసి ఆ బీడ్స్ మధ్యలో నుండి ఈ దారాన్ని తీసుకుంటున్నాను. దారాన్ని మధ్యలో తీసుకున్న తర్వాత సేమ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ తీసుకొని రెండు సూదులు తీసుకున్నాను. తీసుకొని ఒక దగ్గరగా ఉంచుకొని సేమ్ బ్లాక్ బీడ్ ఏదైతే ఉందో ఆ రెండు సూదులు మధ్యలో నుండి ఎక్కించుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాను. వైట్ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. ఇలా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్తున్నాను. లాస్ట్కి ఇక్కడ మొత్తం అటాచ్ చేసేసుకున్నాను. ఎక్స్ట్రా దారం కట్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to Maguva collections. ఈ బ్రేస్లెట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి.